ఒక పుస్తకం నిత్య పూజ. నిత్య పూజ అంటే ప్రతిరోజు చేయవలసినటువంటి పూజ. ప్రతిరోజు చేసిన నైమిత్తికమైనటువంటి తిథుల్లో, అంటే ఏ మహాశివరాత్రి నాడు, శ్రీరామనవమి నాడు ఎప్పుడు చేసినా పద్ధతి మాత్రం ఒక్కలాగే ఉంటుంది. ఏ పద్ధతిని పాటించి పూజ చేస్తే అది పరిపూర్ణమైన పూజ అని ఋషులు అంగీకరిస్తారో అటువంటి పద్ధతిని అనేక గ్రంథాల్ని పరిశీలించి చాలా తేలికగా సంకలనం చేయడం అయింది. ఈ చేసేటప్పుడు నాకు ధర్మవర్ధిని ట్రస్ట్ వాళ్ళు చేసిన సూచన ఏమిటంటే, ఒకటి, ప్రతి ఇంటా పూజ జరగాలి. రెండు, దేవతలు ఆహ్వానింపబడాలి. మీరు తరచుగా ఈ దేశం వేదభూమి, కర్మభూమి, హోమశాల, శంకరాచార్యుల వారు ఈ దేశాన్ని అంత గొప్పగా చూశారు. ఇక్కడ చేసేటటువంటి దేవరా దేవతారాధన వల్ల ప్రపంచమంతా సుభిక్షంగా ఉంటుంది అని అంటూ ఉంటారు. ప్రతి చోట గోవు ఆరాధింపబడాలి, స్త్రీ గౌరవింపబడాలి. ఈ మూడు నిజానికి సనాతన ధర్మానికి ప్రాణప్రదమైన విషయాలు. ఇంట్లో గంట మోగకుండా, దేవతలకి ఆరాధన జరగకుండా, నైవేద్యం జరగకుండా ఇల్లు ఉంటే ఆ ఇల్లే కాదు, అట్లా ఒక ఇల్లు ఉన్న కారణం చేత ఆ కృతఘ్నత దోషం దేవతల అప్రీతికి కారణమవుతుంది. సమస్త భోగాలు మనకి దేవతలు సమకూరుస్తారు కాబట్టి ప్రతిరోజు దేవతలకు పూజ చేయవలసిందే. అందుకని ఇది చాలా చాలా అవసరం కాబట్టి దీని మీద మీరు ఒక పుస్తకాన్ని సంకలనం చేయండి. నేను రచయితని కాను, ఎందుకంటే నా స్వంత అభిప్రాయాలు అందులో లేవు. నేను ఋషిప్రోక్తమైనటువంటి విషయాన్ని సంకలనం చేశాను. ధర్మవర్ధిని ట్రస్ట్ వారు నాకు చెప్పింది ఏంటంటే, పూజ పుస్తకాన్ని మీరు సంకలనం చేసేటప్పుడు రెండు విషయాలు జ్ఞాపకం పెట్టుకుని చేయడానికి ప్రయత్నం చేయండి. ఒకటి, ఎంత తెలియని వాడు పూజ చేసుకోవడానికి అవకాశం ఇవ్వాలి ఆ పుస్తకం. రెండు, ఆ పుస్తకాన్ని ఆధారం చేసుకుని పూజ బాగా చేసుకోవడం అలవాటు అయ్యేటట్టుగా ఉండాలి, అది గుర్తుపెట్టుకోండి. రెండు, ఆ పుస్తకం చదివి పూజ చేసుకోవడానికి ఆరవ తరగతి చదువుకున్నటువంటి ఒక ఇల్లాలు కూడా చేసుకోగలగాలి. అంటే ఆ పుస్తకాన్ని పరిశీలనం చేయవలసి వస్తే ఒకసారి పుస్తకం వంక చూస్తే పూజ చేసుకోవడం ఇంత తేలిక, మనం చేసుకుందామని అక్కడ ఉన్నటువంటి ఉపచారాలు సిద్ధం చేసుకుని వాళ్ళు చేసుకునేటట్లుగా ఉండాలి. మూడు, అసలు శాస్త్రాల్లో ఒక నైవేద్యం అంటే అన్నిటికన్నా గొప్పదిగా నైవేద్యం ఏది చెప్పబడింది? ఎందుకనంటే ఋషులు ఏ ఒక్క విషయాన్ని విడిచిపెట్టరు.
ప్రతి ఇల్లు సుభిక్షంగా ఉండాలి అంటే ఏది కావాలి అన్నది చెప్తారు. మీకు నేను ఒక ఉదాహరణ చెప్పాలి అంటే, కలియుగంలో చాలా చిన్న వయస్సు నుంచే నేత్రములు దెబ్బతింటాయి, దృష్టి తగ్గిపోతుంది. ఆ కారణం చేత అందరూ సులోచన ధారణం అంటే కళ్ళజోడు పెట్టుకోవలసిన అవసరం లేని జీవితాలు బహు తక్కువగా ఉంటాయి అని ఋషివాక్కు. నేత్రం ఇంద్రియాల్లో ప్రధానం కదా. పాపము ఎక్కువైపోయిన కారణం చేత కన్ను దెబ్బతినే అవకాశం ఉంటుంది. అందుకని ఎద్దు దున్నినటువంటి భూమిలో పండిన పంట ఎవరు తింటారో వాళ్ళకి కంటి సంబంధమైన వ్యాధులు రాకుండా ఉంటాయని. నేను ఈ మాట చెప్పాను అనుకోండి, నన్ను చాదస్తుడు అంటారని నాకు తెలుసు. కానీ శాస్త్రాన్ని నమ్మినవాడిగా కనీసం అందులో ఉన్న విషయం చెప్పడానికి కూడా ధైర్యంగా నేను మాట్లాడకపోతే నేను ఈ స్థానంలో కూర్చోవడం అనవసరం. మీరు వేద భాగాన్ని పరిశీలిస్తే పూర్వం ఏరువాక పౌర్ణమి అని ఆ రోజున ఎద్దుల్ని కట్టి నాగలితో దున్నించేవారు. ఎందుకనంటే ఎద్దు యొక్క డెక్కల అడుగు భాగమునందు అమృత బిందువులు ఉంటాయని, ఎద్దు తొక్కుతూ దాని పేరే బలీవర్ధనము అని పిలుస్తారు వేదంలో. దాని బలమంతా కూడా మూపురం దగ్గర కేంద్రీకృతం అవుతుంది. అది పెట్టి నాగలి లాగుతూ డెక్కలతో తొక్కితే అది ధర్మస్వరూపం కాబట్టి ఆ అన్నం ఎవరు తింటారో వాళ్ళ కంటికి ఇబ్బంది రాదు, ధార్మికమైన ఆలోచనలు ఎక్కువగా ఉంటాయి. ఎద్దు ఎప్పుడు సంహరింపబడుతుందో, అసలు ఎద్దు ఉండవలసిన అవసరం ఏమిటి అన్న రోజు ఎప్పుడు వస్తుందో, ఎద్దు దున్నిన అన్నమే దొరకని రోజు ఎప్పుడు వస్తుందో అప్పుడు అధర్మం పెరిగిపోతుంది అని గుర్తు. అటువంటిది ఇవాళ ఉన్న పరిస్థితులు మీకు తెలుసు. ఎక్కడో మన గోశాల లాంటి గోశాలల్లో తప్ప గిత్తదూడలు బ్రతుకుతున్న అవకాశమే లేదు. అట్లాగే నైవేద్యం విషయం దగ్గరికి వచ్చేటప్పటికీ చిమ్మిలిని మించినటువంటి నైవేద్యం లేదు. నువ్వుల పప్పు బెల్లం కలిపి నైవేద్యం పెడితే దేవతలు అంత ప్రసన్నులవుతారు అని. అట్లాగే పువ్వులలో జాజి పువ్వుని మించిన పువ్వు లేదు పూజకి. అన్నిటిని మించి పువ్వు అనేటప్పటికీ మనం పువ్వుల మొక్కలు వేసి, మనం నీళ్లు పోసి, మనం పెంచి, మనం కోసిన పూలు దండ కట్టి దాన్ని ఉపచారానికి సమర్పణం చేస్తే అంతకన్నా గొప్ప విషయం ఇంకొకటి లేదు. అందుకే మీరు గమనించి ఉంటారు, గోశాలలో గ్రంథావిష్కరణ సభ జరిగినా ఏ సభ జరిగినా బయటి నుంచి పువ్వుల దండలు తెప్పించరు. ఇక్కడ పెరిగిన మొక్కల యొక్క పువ్వులే కోసి అంత శ్రద్ధతో ఒక్కొక్క అతిథికి ఒక్కొక్క రంగు పూలమాలలు అంత శ్రద్ధగా కడతారు. ఇప్పుడు మా నలుగురి మేళ్లల్లో ఉన్నటువంటి పూలదండలు ఇక్కడ కార్యకర్తలు కోసి కట్టినటువంటి పూలదండలు. అంటే ధర్మం దేని చేత నిలబడాలో అది ఆచరించడం ప్రధానం.
అట్లా ప్రధానమైన విషయాలు కొన్నైనా మీరు క్రోడీకరించి అది కూడా ఇస్తే బాగుంటుంది అని అడిగారు. ఆ కారణం చేత ఆ పూజ పుస్తకాన్ని తయారు చేసినప్పుడు ఏం చేశామంటే మొట్టమొదట సమర్థతని దృష్టిలో పెట్టుకున్నాం. కొంతమంది వేదప్రోక్తమైనటువంటి ఆ పురుష సూక్తం, స్త్రీ సూక్తం రెండిటినీ కలిపి ఉపచారం చేయగలరు. ఏదో సహస్రశీర్ష పురుష సహస్రాక్ష సహస్రపాత్ స భూమిం విశ్వతో భూత్వా అత్యతిష్టదశాంగుళం హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణరజతస్రజాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ అని ఉపచారం చెప్తారు. నువ్వు ఉచ్చారణ యందు కించిత్ దోషం వచ్చినా తర్వాత దిద్దుకునే అవకాశం కలగడానికి, దేవతలు అప్రసన్నులు కాకుండా ఉండడానికి శ్లోక రూపం ఇమ్మంది. అంటే ఈ మంత్రం చెప్పలేనప్పుడు ఏం చేస్తారంటే దానికి ప్రత్యామ్నాయంగా ఒక శ్లోకాన్ని చెప్తారు. ఆ శ్లోకం కూడా చదవలేరనుకోండి, అప్పుడు కూడా పూజ మానడానికి వీల్లేదంది శాస్త్రం. అప్పుడు ఏం చెయ్యాలి అని అడిగారు. ఉమామహేశ్వరాభ్యాం నమః లేదా లక్ష్మీనారాయణాభ్యాం నమః ఆవాహయామి ఆసనం సమర్పయామి. మీకు మంత్రం వచ్చనుకోండి, శ్రీ సూక్త పురుష సూక్తాలతో చదువుతారు. రాదనుకోండి శ్లోకం చదువుతారు. రాదనుకోండి ఉమామహేశ్వరాభ్యాం నమః ఆవాహయామి, ఉమామహేశ్వరాభ్యాం నమః ఆసనం సమర్పయామి, ఉమామహేశ్వరాభ్యాం నమః ఆచమనీయం సమర్పయామి. మీరు అది అంటూ భక్తితో మనసు పెట్టి చేసిన పూజ కూడా పూజయే. నాకు రాదని నువ్వు మానకుండా ఉండవలసింది జీవితంలో ఏదైనా ఉంటే పూజ ఒక్కటే. నిజానికి ధర్మపత్ని అన్న పేరు ఎందుకు వచ్చిందంటే పురుషుడి యొక్క ధర్మమునకు ఆమె ఆలంబనం. అది ఎక్కడ ప్రారంభమవుతుంది అంటే ఏదైనా పరమ పవిత్రము అంటే దాన్ని ఎడం చేత్తో ముట్టుకుని మొదలు పెట్టాం, కుడి చేత్తో మొదలు పెడతాం. ధర్మపత్ని అని ఎందుకు పిలుస్తారంటే ఆయన ఆమె కొరకు ఎదురు చూడాలి, ఆమె వస్తే నాకు పూర్ణత్వం అని ఎదురు చూస్తాడు. ఆయన ధర్మం కోసం తాపత్రయపడుతున్నారు, నేను ఆయన జీవితం తరించడానికి ఉపకరణాన్ని, నేను సిద్ధపడాలని. అందుకే భర్త కన్నా ముందు స్నానం భార్య చేస్తుంది, చేసి ఆమె పూజా సంభారాలు సిద్ధం చేస్తుంది. అది అదృష్టం. ఇంట్లో యజమాని అదృష్టం ఎక్కడుంటుందంటే ధర్మపత్ని పూజకి సిద్ధం చేయాలి. భర్త గారు వచ్చి పీట మీద కూర్చోగానే ఆమె పూజ అంతా చెయ్యక్కర్లేదు, ఆమె ధర్మమునకు ఉపకరణం, ఆమె ఆచమనీయం వెయ్యాలి. ఆయన ఎడంచేత్తో ఉద్ధరిణి ముట్టుకోవలసిన అవసరం లేకుండా పూజ ప్రారంభంలో ఆయన కుడి చేయి పెడితే ఆవిడ వేస్తుంది. అంటే ఆవిడ కుడి చెయ్యి ఈయన ఎడంచేయి పెట్టవలసిన అవసరం లేకుండా కుడి చెయ్యి అయింది. కుడి చేత్తో వేసుకుని కుడి చేత్తో ఎట్లా తాగుతాడు అంటే ఆమె ధర్మమునకు కుడి చెయ్యి అయింది ఆయనకి.
ఆచమనం వేసి ఆమె వెళ్ళిపోతుంది. మళ్ళీ ఎప్పుడు వస్తుంది అంటే ఆమెకి ఘంటానాదం బట్టి తెలుస్తుంది. ఆయన ఇదిగో ఇన్నో మారు గంట కొడుతున్నారంటే హారతి అవుతోందని వస్తుంది. అప్పుడు ఆయన తను తీర్థం ఆవిడ చేత్తో పుచ్చుకుంటాడు. ఎందుకంటే ఆమె కుడి చేత్తో ఇస్తుంది, తన కుడి చేత్తో ఆమెకి ఇస్తాడు. అది ప్రస్థానం అంటారు. ఇద్దరూ కలిసి ఈశ్వరుణ్ణి చేరడానికి ప్రస్థానం చేస్తారు. ఇంట్లో దేవతాహ్వానంలో గంట మోగాలి. ఉత్తిష్టంతు భూతపిశాచాహ, మీరు ఇంట్లోంచి వెళ్ళిపోండి ఉగ్రభూతాలు, నాకు మీతో విరోధం లేదు. అవిరోధేన బ్రహ్మకర్మ సమారభే, మేము ఈశ్వరార్చన చేసుకుంటున్నాం, మేము మిమ్మల్ని ఉండడాన్ని అంగీకరించలేము, మీరు వెళ్ళిపోండి అని చెప్పి సాత్వికంగా దేవతల్ని పిలుస్తారు, మీరు రండి అని. ఆగమార్థంతు దేవా దేవానాం గమనార్థంతు రాక్షసాం, రాక్షసులు వెళ్ళిపోవాలి, దేవతలు ఇంట్లోకి రావాలి. కురు ఘంటారవం తత్ర దేవతాహ్వాన లాంఛనం, దేవతల్ని పిలవడానికి ఘంటానాదం చేస్తారు. ప్రతి ఇంట్లో గంట మోగింది అంటే గుర్తు ఏమిటంటే ప్రతి ఇంటికి దేవతల్ని పిలుస్తున్నారని గుర్తు. ప్రతి ఇంట్లోకి దేవతలు వచ్చి పొద్దున్న ఉపచారం తీసుకుని వెళ్ళారనుకోండి, ఆ ఇంట్లో ఆపద లేకుండా ఏదైనా కష్టం వచ్చినా గట్టెక్కగలిగినటువంటి స్థితి కలుగుతుంది. అందుకని పూజ మానడానికి వీల్లేదు అని చెప్పింది శాస్త్రం. మీరు ఇది దృష్టిలో పెట్టుకొని మీరు ఏం చెప్తూ ఉంటారో అట్లాగే వ్రాయండి. మాకు వేదమంత్రం లేదా అని పెట్టి శ్లోకం లేదా అని పెట్టి ఉమామహేశ్వరాభ్యాం నమః ఆవాహయామి, అలా పదహారు ఉపచారాలు వ్రాసి అప్పుడు మంత్రపుష్పం, తీర్థం, అక్షతలు, నీళ్లు విడిచిపెట్టడం వరకు కూడా వ్రాయండి. అప్పుడు రోజూ వేదమంత్రంతో చేసినా ఒకరోజు సమయం లేకపోవచ్చు. ఇప్పుడు శాస్త్రం ఏమందంటే రోజు నువ్వు వేదమంత్రంతో చేస్తున్నావు అని అట్లా చెయ్యక్కర్లేదు, ఐదు ఉపచారాలు చేసేస్తే చాలు, పూజ అయిపోతుంది. గంధ పుష్ప ధూప దీప నైవేద్యాలు మాత్రం మానకూడదు. ఈ ఐదు మీరు ఉమామహేశ్వరాభ్యాం నమః ఆవాహయామి ఆసనం సమర్పయామి అని గబగబగబగబా చేసినా అన్ని నామాలు చెప్పకపోయినా శివుడైతే ఎనిమిది నామాలు, విష్ణువు అయితే ద్వాదశ నామాలు, పన్నెండు నామాలు చెప్తే చాలు, ఆ రోజు పూజ పూర్తయినట్టే. చెయ్యకుండా మాత్రం వెళ్ళకూడదు, చెయ్యాలి ఇంట్లో పూజ. ఒకవేళ అంత సమయం లేకపోతే సంధ్యావందనం చేసుకుని మళ్ళీ పూజకి ఇంటికి రావాలి, వచ్చి పూజ చేయాలి. దీనివల్ల అందరూ ఇంట్లో పూజ చేసుకోవాలి, పూజ చేసుకోవడానికి ఇది మార్గదర్శనం కావాలి అన్నది నా అభిలాష.
ఇది మీరు వాడడం మొదలుపెట్టిన తర్వాత మీకు ఈ పుస్తకం ఎక్కడ ఇంకా కొద్దిగా ఇది ఉంటే బాగుండునని అనిపించిందో మీ సలహా తీసుకుని రెండవసారి ముద్రణ వేయవలసిన పరిస్థితి వస్తే అవి కూడా కలిపి పూరణ చేయడానికి ప్రయత్నం చేస్తాను. దీని వెనక ఉద్దేశ్యం మాత్రం ధర్మవర్ధిని ట్రస్ట్ వాళ్ళది ఒక్కటే. ఈ పుస్తకం ద్వారా ప్రతి ఇంటా గంట మోగాలి, పూజ జరగాలి. శంకరాచార్యుల వారి యొక్క గొప్ప కోరిక, మహాస్వామి వారి గొప్ప కోరిక ఏంటంటే, అసలు నువ్వు దేవతలని ఆహ్వానం చేయకుండా పూజ చేసి చేయకుండా ఏది చేసినా నిరర్థకం. ఎందుకనంటే నువ్వు సేవ పేరుతో చేసేది ఏదైనా పరిమితం. నువ్వు నలుగురికి అన్నం పెడతావు, పది మందికి అన్నం పెడతావు, వంద మందికి అన్నం పెడతావు, వెయ్యి మందికి అన్నం పెడతావు. ప్రపంచంలో ఉన్న ప్రతి ప్రాణికి ఆహారం పెట్టడం నీ వల్ల కాదు. అది చేసేది భగవంతుడు ఒక్కడే. అందరికీ అన్నం శం ద్విపదే శం చతుష్పదే, అన్ని ప్రాణులకు అన్నం ఎవరు పెట్టాలి అంటే ఈశ్వరుడు పెట్టాలి. చెట్టు వృద్ధిలోకి రావాలి అంటే చెట్టు అంతా నీళ్లు పోయరు, చెట్టు మొదట్లో నీళ్లు పోస్తారు. అసలు ముందు నీ ఇంట దేవతారాధన జరగాలి. ఊళ్ళో ఎక్కడెక్కడ దేవతారాధనలు జరగాలో అక్కడ జరుగుతూ ఉండాలి. మీరు అందుకే భాగవతంలో చదవండి, కశ్యప ప్రజాపతి అదితి ఏడిస్తే ప్రశ్నలు వేస్తాడు, గుళ్ళల్లో ఆరాధన జరగట్లేదా, ఇంట్లో పూజలు చేయట్లేదా, అతిథుల్ని ఆదరించట్లేదా, ఎందుకు ఏడుస్తున్నావు అని అడిగాడు. అంటే ఇది ప్రధానం, ఇది జరగాలి, ఇది జరిగిన తరువాత సేవ దీనికి అంతర్భాగం కావాలి. పెట్టు, ఈశ్వర ప్రసాదంగా పెట్టు. ఏది చేసినా ఈశ్వరుణ్ణి ప్రధానం చేసింది సనాతన ధర్మం. నేను దాన్ని దృష్టిలో పెట్టుకునే ఆ గ్రంథాన్ని ధర్మవర్ధిని అన్న సంస్థ కోసం కాబట్టి శంకరాచార్యుల వారు పంచాయతన పూజ అందుకే పెట్టారు, తప్పకుండా చేయండి అని. చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామి వారు జీవితంలో అందరినీ మనసారా అర్థించింది. నిజంగా నేను ఆ మాట అనడానికి ఏమి వెనకాట్టల్లా. ఆయన ఎంతో ప్రేమగా కోరుకున్నది ఏది అంటే ప్రతి ఇంట గంట వినపడాలి, ప్రతి ఇంట పూజ జరగాలని ఆయన కోరుకున్నారు. ఇక్కడ దేవతల పూజ జరిగితే యావత్ ప్రపంచం బాగుంటుంది. ఇల్లు బాగుండాలి, ఇంట్లో బాగుండాలి అంటే ఇంటి పూజా మందిరంలో పూజ చేస్తాం. యావత్ ప్రపంచానికి పూజా మందిరం భారతదేశం. ఇక్కడ లుప్తం కాకూడదు ఇటువంటివి. అందుకని తేలికగా ఉండడం కోసమని ఈ పుస్తకాన్ని రచించడం జరిగింది. రచించడం అంటే నా సొంతం కాదు, సంకలనం చేయడం జరిగింది. అట్లాగే Parvadinamulu - Patimcu padhdhati అని సంవత్సరంలో మనం చాంద్రమానం పాటించేది చైత్రం నుంచి ఫాల్గుణం వరకు చాంద్రమానం. ప్రతి మాసానికి కూడా అనేక తిథులు వస్తాయి, నైమిత్తిక తిథులు. ఒక్కొక్క తిథి ఒక్కొక్క లక్ష్యం కోసం వస్తుంది. మీరు ఋషుల యొక్క దార్శనికత చూస్తే చాలా ఆశ్చర్యకరంగా ఉంటుంది. ఫాల్గుణ మాసంలో శాస్త్రం ఏం చెప్తుందంటే కళ్ళకి సంబంధించినటువంటి అంటువ్యాధులు చూడండి, కళ్ళు పెరిగాయంటారు, పుసులు కట్టడం, కళ్ళు వాచడం, ఇటువంటివి ఎండ తీవ్రత పెరుగుతుంటే కంటి సంబంధమైన వ్యాధులు, అంటువ్యాధులు అమ్మవారు సోకిందంటారు. ఇటువంటివి పెరిగే అవకాశం ఉంటుంది. పశువులకు కూడా అంటువ్యాధులు చాలా విశేషంగా వస్తాయి. అందుకని తేలిక మార్గం చెప్తుంది. శీతల అన్న అమ్మవారి పేరు మీద అష్టమి తిథి నాడు ఒక్క శ్లోకాన్ని పూజా మందిరంలో చదివి ఆ రోజున అమ్మవారికి పెరుగు అన్నం నైవేద్యం పెట్టి, ఆ రోజున ఇంట్లో ఉన్న వాళ్ళకి పెరుగన్నం పెట్టి అందరికీ కూడా అతిథులకు పెరుగన్నం ఇమ్మని చెప్తుంది. ఈ సంవత్సరం ఆవులకు కూడా మేము పెరుగన్నం తినిపించాం. ఇవి ఒకప్పుడు మన దేశంలో ఎంతో సాంస్కృతికంగా చేసేవారు. మా చిన్నతనంలో మా అమ్మ మమ్మల్ని అందరినీ తలస్నానాలు చేసి చేయమని నించోపెట్టి ఇంటి మీద వాలిన కాకులు కూడా తిని ప్రీతి పొందాలని ఇంటి మీదకి కూడా పెరుగు ముద్దలు వేసి మా అందరికీ పెరుగు అన్నం తినిపించేది. ఏ తేలిక మార్గాలు రక్షణ హేతువులో ఏవి ఇవాళ విస్మరింపబడుతున్నాయో, చాదస్తం అన్న పేరుతో ఇటువంటివే నిరసింపబడుతున్నాయో వాటిని చాదస్తం కాదు, అవి ఋషులు దర్శనం చేసినవి. వాళ్ళు కంకణాల కోసం చేయలేదు, వాళ్ళు ఏం డబ్బులు ఇచ్చుకోలేదు. ఇప్పటికీ వాళ్ళ అనువంశిక వారసులకు ఎవరికో దాంట్లో డబ్బు ఎడుతుందని వాళ్ళు కోరుకోలేదు, వాళ్ళు మన క్షేమం కోసం ఇచ్చారు అని. అటువంటి తిథులకు సంబంధించి ఏ తిథి నాడు ఏం చెయ్యాలి, అట్లాగే మంగళసూత్రాన్ని పరిరక్షించుకోవడానికి ఒక రూపం ఉంది అమ్మవారిది. ఆ రూపాన్ని తప్పకుండా చూసి ఒక తిథి నాడు అమ్మవారికి సంబంధించినటువంటి పూజ చెయ్యమని చెప్తుంది శాస్త్రం కూడా. దానికి వలన కనీసం ఆ బొమ్మ వంక చూసి ఆ శ్లోకం చదివి ఒక్క నమస్కారం ఆ బొమ్మకి చేసిన, అది బొమ్మ కాదుగా, వాళ్ళంత నమ్మకంతో చేసినప్పుడు అమ్మే. అందుకని అటువంటివన్నీ కూడా ముద్రణ చేశాం. అట్లాగే శ్రావణ మాసంలో గరుడ పంచమి అని వస్తుంది. విశేషం ఏంటో తెలుసా? అసలు ఆ తిథి గురించి ఋషులు చెప్పిన విషయాలు చదివితే ఆశ్చర్యం వేస్తుంది. ఆ తిథి పేరు గరుడ పంచమి. వాళ్ళు మాకు చెప్పినప్పుడు ధర్మవర్ధిని వాళ్ళు ఏం చెప్పారంటే, ఆరో క్లాస్ చదువుకున్న పిల్ల కూడా ఈ పుస్తకం చదివి అర్థం చేసుకోవాలి. అంత తేట తెలుగులో ఒకటి రెండు మూడు నాలుగు ఐదు అని వేస్తూ ఎక్కడ అవసరమైతే అక్కడ శ్లోకం ఇస్తూ వ్రాయండి అన్నారు. మీకు ఉదాహరణకి గ్రంథ పరిచయం రామకృష్ణారావు గారు చేయమన్నారు కాబట్టి నేను చదువుతున్నాను. గరుడ పంచమికి నాగపంచమి అని కూడా పేరు.
ఆ రోజు ఒక అమ్మవారిని పూజ చేస్తారు. ఆ రోజున పడగలు పట్టినటువంటి నాగేంద్రుడి కింద కూర్చుని ఉన్నటువంటి అమ్మవారిని ఎవరు పూజ చేస్తారో వాళ్ళ యొక్క భర్త గారికి వస్తున్న గండకాలం తొలగిపోతుంది అని, ఎప్పుడూ పసుపు కుంకాలతో సుమంగళిత్వంతో ఉంటారు అని. ఈ తిథికి నాగపంచమి, గరుడ పంచమి అని పేర్లు. అలా ఎలా వస్తాయి? నాగు గరుడుణ్ణి చూస్తే భయపడుతుంది. గరుత్మంతుడున్న చోట అసలు పాము ఉండడానికి ఇష్టపడదు. నాగపంచమి, గరుడ పంచమి అని మీరు గరుత్మంతుడిని పూజ చేస్తే నాగేంద్రుడు ఉండడు. నాగేంద్రుడిని పూజ చేద్దామంటే గరుత్మంతుడి పేరు అన్వయం కాదు. మరి ఎందుకు అన్వయమైంది అంటే ఋషులు ఆ తిథి గురించి చెప్పిన మాటలు చదివితే నేను ఎంత ఆనందపడిపోతుంటానో నిజంగా. వాళ్ళు అన్నారు, పీఠముపై ముగ్గులు వేసి కొత్త వస్త్రము దానిపై బియ్యం పోసి ఆ పైన పడగల గల ఆదిశేషుని మూర్తి ఏర్పరిచి ఆ పడగల క్రింద గౌరీదేవిని ఉంచి పూజ చేయవలెను. మా దగ్గర ఆ మూర్తి లేదు, ఇవాళ ఎక్కడా దొరకట్లేదు. అటువంటి మూర్తిని అందుకే ముద్రణ చేశాం, అక్కడ కలర్లో ప్రింట్ చేశాం. చెప్పవలసిన శ్లోకం పోని మిగిలిన పూజ అంతా చేత కాకపోయినా ఇక్కడ ఉన్న అమ్మవారి మీదే ఆ రోజున ఒక్క పువ్వు పెట్టి కాస్త పసుపు కుంకం వేసిన సువాసిని ఆ రోజు చదవవలసిన శ్లోకాన్ని ఇచ్చాం. ఫణిగౌరి నమోస్తుతే కైలాస నిలయే స్థితే లోకమాతర్ నమస్తుభ్యం సౌభాగ్యం దేహి మే సదా. ఈ శ్లోకం కనీసం చెప్పి పూజ చేస్తే వాళ్ళ సౌభాగ్యం కాపాడబడుతుంది అని. నువ్వు తప్పిస్తే ఒకే ఒక కారణానికి తప్పించాలి, క్రమశిక్షణ రాహిత్యం ఏర్పడుతోంది, అతిశయం, గర్వం, అహంకారం వస్తున్నాయనుకుంటేనే నువ్వు వాళ్ళ మళ్ళీ మనసు మారి తప్పు తెలుసుకుని వాళ్ళు సాత్విక బుద్ధి పొందడానికి నువ్వు వాళ్ళని కొద్ది కాలం పక్కన పెట్టాలి తప్ప వ్యక్తిగత కక్షలు పెట్టుకుని పవిత్రమైన సంస్థల్లో పాడు చేయకూడదు. అందుకని పరస్పర శత్రుత్వం పెట్టుకోవద్దు, అది కలిసి వచ్చేది కాదు, ప్రేమ భావన గొప్పది అని. చాలా గొప్ప విషయం ఏంటంటే శేషుడు పడగల కింద ఉన్నటువంటి గౌరీదేవిని పూజ చేసి గరుత్మంతుడికి లఘుగాయత్రి చెప్తారు. ఓం తత్పురుషాయ విద్మహే సువర్ణపక్షాయ ధీమహి తన్నో గరుడ ప్రచోదయాత్ అని అంటూ శేషుని పడగల క్రింద ఉన్న గౌరీదేవిని గౌరీ పూజను పూర్తి చేయవలెను. అంటే వాళ్ళు నాకు చెప్పినది దృష్టిలో పెట్టుకుని చాలా తేలికగా కేవలం రెండే నిమిషాల్లో చదువుకుని వాళ్ళు మర్నాడు చేయవలసి వస్తే దొరకని మూర్తులైతే ఇందులో ముద్రణ చేసేశాం.
అందరికీ ఆ తిథి గురించి అవగాహన కలగాలి. వాళ్ళ పిల్లలకి వారసత్వ సంపదగా మన తిథులు, మన పూజలు అందింపబడాలి. తల్లి ఆడపిల్లకి చెప్పినా, తల్లి కొడుక్కి చెప్పినా అది నిలబడిపోతుంది. అక్కడ నిలబడుతుంది మన ధర్మం. ఆడవాళ్ల వల్లే ధర్మం నిలబడాలి. వాళ్ళు చదువుకోవడానికి తేలికగా ఉండాలి. ఏదో ఇన్ని చదువుకున్న వాళ్ళైతే చెప్పగలరంటే ధర్మం నిలబడదు. ఆడపిల్ల ఇంట్లో కన్న తల్లి చదువుకుని చెప్తే ధర్మం నిలబడుతుంది. దానికోసమని ధర్మవర్ధిని ట్రస్ట్ వాళ్ళు తేలిక భాషలో చెయ్యండి అంటే, నేను నాకున్న శక్తి పరిమితం, నేనేం అంత పెద్ద చదువుకున్నవాడిని గాను, అంత శక్తివంతుణ్ణి గాను. నాకున్నది ఏమిటంటే ఉత్సాహం, ఏదో సేవ చేయాలన్న తాపత్రయం. అందుకని ఈ రెండు పుస్తకాలని సంకలనం చేయడం జరిగింది. అయితే మీరు నన్ను ఒక్క విషయంలో మన్నించవలసి ఉంటుంది. ఈ పుస్తకాలను నేను ఉచితంగా అందరికీ పంచిపెడదాము అని ప్రతిపాదన చేశాను. చేస్తే ధర్మవర్ధిని ట్రస్ట్ వాళ్ళు ఇక్కడే ఉన్నారు, రామలింగేశ్వరరావు, ఆంజనేయరాజు గారు, మా అబ్బాయి కూడా ఉన్నాడు అందులో. వాళ్ళు ఏమన్నారంటే, నాన్నగారు ప్రారంభంలో మేమందరం తలకో పదివేలు ఇవ్వగలం, తలకో పాతిక వేలు ఇవ్వగలం, మీరు ఎన్ని పుస్తకాలు వేస్తారు? మహా అయితే ఓ పాతిక వేల పుస్తకాలు వేస్తారు. ఇవాళ ఆ పుస్తకం చూసి ఇది మా అమ్మాయికి ఉండాలి, మా అబ్బాయికి ఉండాలి, అట్లాగే మా బంధువులకు కూడా పంపిస్తాం, మేము మా ఇంట్లో శుభకార్యాల్లో సంస్కృతి నిలబడడానికి ఇవి పంచుకుంటా ఉంటే మీకు ఫోన్ చేసి ఒక్క వెయ్యి కాపీలు ఇవ్వండి అని అడిగితే మీరు ఏం చేస్తారు? ఎంత సొంత డబ్బు తీసుకొచ్చి మీరు వీటన్నింటికీ పెట్టగలరు? అంత శక్తి మీకు లేదు, అంత శక్తి సంస్థలో ఉన్న వాళ్ళందరికీ లేదు. మేము ఎంత పెట్టినా ఇంతమందికి ఇవ్వలేము. కాబట్టి ఒక్క పని చేద్దాం, కేవలం పుస్తకం వంద రూపాయలు పెట్టి ఆ డబ్బు పక్కన పెట్టి మళ్ళీ ఎక్కడైనా ఏ ఊరి వాళ్ళు ఎవరు అడగనివ్వండి, వెయ్యి ప్రతులు కావాలని అడిగితే వెయ్యి ప్రతులు ఆ డబ్బుతో ముద్రణ చేసి వాళ్ళకి ఇద్దాం. పుస్తకానికి వంద రూపాయలు పుచ్చుకుందాం. అందులో నయా పైసా కూడా ఇతర ప్రయోజనానికి వాడం. మళ్ళీ పుస్తకాలు అవసరమైతే రీప్రింట్కి వాడతాం. అందుకని ఇవి ఫ్రీగా ఇవ్వడం మొదలు పెడితే మనం తట్టుకోలేని పరిస్థితి వస్తుంది. మీరు ఏదో నాలుగైదు, మీకు అనేక ఊళ్ళతో పరిచయాలు ఉన్నాయి, మీరు ఎవరిని కాదనగలరు? మీరు ఏదో విశాఖపట్నం వాళ్ళకి ఇచ్చారట, హైదరాబాద్ వాళ్ళకి ఇచ్చారట, ఇంకొక ఊరు వాళ్ళు అడిగేటప్పటికి మాత్రం ఆ పుస్తకాలు లేవండి మీరు ప్రింట్ చేయించుకోండి అంటే తప్పులు ప్రింట్లు వచ్చేస్తాయి. ఒకే చోట మీరు ప్రూఫ్ ఎక్కడ దిద్దారో, మీరు ఎక్కడ అది అథెంటికేటెడ్గా ఉందన్నారో అక్కడే ప్రింట్ చేయిస్తే తప్పులు లేకుండా పెడతాయి. లేకపోతే మీరు ఇంత కష్టపడింది ఒక శ్లోకంలో వంద తప్పులు చేరుతాయి రీప్రింట్స్లో.
కాబట్టి మీరు నన్ను విశాల హృదయంతో అర్థం చేసుకోండి. ఎప్పుడూ గురువుగారు డబ్బులకు ఆశపడని మనిషి ఈ పుస్తకాలు ఎందుకు అమ్ముతున్నారు అని దయచేసి అనుకోవద్దు. అవి ప్రతి చోటుకి వెళ్ళాలి, అందరూ చదవాలి, అందరూ కూడా దాన్ని పాటిస్తే ఇది చాలా ప్రోత్సాహంగా ఉంది. అంటే దీన్ని పెంచి ఇంకా బాగా సమాచారంతో ఇంకా మంచి పుస్తకాలు వాల్యూమ్ టూ, వాల్యూమ్ త్రీ తీసుకురావాలని నా కోరిక. ఇది ఫస్ట్ ప్రింట్ కాబట్టి ఇక్కడతో గ్రంథ పరిచయాన్ని పూర్తి చేస్తూ.